ఆడపిల్ల పట్టుకుని కొడ్డం ఇంకేం చేయమంటావన్న మొత్తం బరువు తీసేసింది దీని జీవితం ఇదే నాశనం చేసుకుంది ఎలా చూస్తుందో చూడు ఎంత చేసిందని ఇంకే ఏదో పెళ్లి చేసుకుంటాడు ఏంటలా ఆకలిగా చూస్తున్నారు అచ్చం అను చాలా మంచి అమ్మాయిరా మంచిగా చేస్తాను అయితే మాకు నువ్వెంతో అను కూడా అంతే అందుకని పాపం ఇప్పుడున్న పరిస్థితిలో మీ ఇద్దరి ఫ్యూచర్ రిచా

పాపం నేనేం చేశాను నన్ను అర్థం చేసుకుంది నువ్వు ఒక్కదానివి ఆంటి అమ్మా నేను పెళ్ళంటే చేసుకుంటే అర్జునే చేసుకుంటాను లేకపోతే ఇలానే ఉండిపోతాను అలా మీలేసే మాట్లాడతావేంటి ఐఎమ్ సేయింగ్ నో నో అర్జున్ ఆంటీ మన ఇద్దరు ఎప్పుడు ఒకే పార్టీ కదరా అవును నీకు ఏ అవసరం వచ్చినా నేను చూసుకున్నాను కదరా అయితే కానీ నేను ఎప్పుడూ నిన్నేమి అడగలేదు అందుకనే ఈ ఒక్కసారి నా కోసం ప్లీజ్ అవునరా ఏదో అలా జరిగిపోయింది అదే నువ్వు ఒకసారి ఫోన్ చేసి చెప్తావని టెన్త్ క్లాస్ ఫ్రెండ్ కదా మళ్ళీ ఫీల్ అవుతాడు రాత్రి అంతా నిద్రలేదు అసలు మాట్లాడే పొజిషన్ లోనే లేడు మాయా ఏంటి మా అయ్యా నీ బతుకు ఇలా అయిపోయింది ఏడుస్తున్నావా మరి పెట్టు పెట్రా ఇష్టం లేదా ఏంటయ్యా

అంతే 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 నువ్వు కదలుద్దామా అలాగే ఉండి అలాగే ఉండి మూడు నా మూడమ్ వేయలేదు ఏ మూడు ముడు వేయాలన్న తప్పు తప్పు వేసే అది అది మూడు అది అంతా అయిపోయింది నా బతుకు భోగి పాలు కదరా నా అయ్యా అంతా అయిపోయింది అంతా అయిపోయింది

ప్రపంచంలో ఏ తండ్రికి ఇలాంటి కష్టాలు రాకూడదు టూ మచ్ పాలు తాగుతావా అర్జున్ కొంచెం ఉంటే కలిపి తాగి చచ్చిపోతాను ఎట్లా చూస్తుందో చూడు గుట్లు లేక నా జీవితం అయిపోయింది నాశనం అయిపోయింది మరి నా జీవితం ఎందుకు నాశనం చేయడానికి ట్రై చేశా అర్జున్ అసలు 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 ఏం మాట్లాడుతున్నావు నువ్వు నాకు అంత తెలుసు ఆల్ఫ్రెడ్ ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ కూడా నీలాంటి సైకోట క్యారెక్టర్ రాసి వాట్ ఆస్ సెట్టింగ్ వాట్ ఆస్ సెట్టింగ్ జస్ట్ ఒక్క సీట్ కోసం అను పెళ్ళికి బయలు చేసావు కదా యా జీనియస్ జీనియస్ రా మా రా

అర్జున్ నేను ఇప్పుడు ఎక్స్పోజ్ చేస్తే మాక్సిమం నిన్ను నిన్ను అంకుల్ కొడతారు కానీ జరిగే నా పెళ్లి ఆగేది కాదుగా చదువుకోవాలన్న నా కోరిక తీరకపోవచ్చుగా కానీ ఇప్పుడు నీతో పాటు దుబాయ్ రావచ్చు ఏ కాలేజ్ లో సీట్ కోసం నువ్వు ఇంత డ్రామా ఆడావు అదే కాలేజ్ లో నీతో పాటు చదువుకోవచ్చు అంటే కుదరాలి కుదరేలా నువ్వు చెయ్యాలి అను ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ ఇట్స్ నాట్ పాసిబుల్ కావంటి డ్రాప్ అవుట్ అను వెరీ నువ్వు నాతో రావాలి దగ్గరుండి చదివించాలి దిస్ ఇస్ అన్ ఆర్డర్ నువ్వు ఎంత ఎదవ్వో బయట ఉన్న వాళ్ళకి తెలియదు చెప్పనా గుమ్మం దగ్గర డోర్ మ్యాట్ లా తొక్కి పడేస్తారు నాకు ఇష్టమైనది నాకు దూరం చేయడానికి ట్రై చేస్తావా ఇప్పుడు నుంచి నీకుంటుంది స్వామి ఫ్రీడమ్ కి బెల్టేసి చైన్ నా చేతిలో పెట్టుకుంటా వెళ్ళు వెళ్ళా మూల పడుకో బ్లాక్ మెయిలింగ్ లో ఉండే కిక్కే వేరప్ప యాక్చువల్లీ షీ హాజ్ అ పాయింట్ రా అరే నువ్వు ఇప్పుడు డ్రాప్ అయితే తను ఒక్కదాన్ని ఫోన్ పంపడానికి ఇంట్లో ఒప్పుకుంటారా అందుకే నువ్వు తీసుకెళ్ళాలని లింక్ పెట్టింది అసలు నువ్వు ఆ రోజు ఫంక్షన్ ఇలా గేదా కలిసి ఉండకపోతే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు ఇప్పుడు హ్యాపీయా ఇంకా నెక్స్ట్ ఏం చేయాలో చెప్పు ఇంకేం చేస్తాం మా బావని రిక్వెస్ట్ చేసి ఆ ఇంకో చూస్తే నిమన్నాడు బతిమాలితే లొంగడో వాడి గురించి మీకు తెలియదు వాడికి ఒళ్ళంతా చాదేస్తాం బుర్ర నిండా మూఢ నమ్మకం సెంటిమెంట్ వైలెంట్ గా నమ్ముతాడు వాస్తు ప్రకారం దేశాన్ని న్యూమరాలజీ ప్రకారం కాలేజీ పేరును సెలెక్ట్ చేసుకున్నాడు వాడిని బుట్టలో పడేయడం చాలా కష్టం